ఓం శ్రీ విఘ్నేశ్వర భగవానునికి జై. సంక్రాంతి నోములు ఎన్ని రకాలు, ఏమేమి నోముకోవాలి? సంక్రాంతి నోము వస్తువులు చాలా రకాలు నోముకోవచ్చు. శుభసూచికమైన ప్రతి వస్తువును నోముకోవచ్చు. కొన్ని వాటి పేర్లను చెప్తాను. మనం తినే పిండి పదార్థాలు సకినాలు, అరిసెలు, లడ్డూలు నోముకోవచ్చు. గర్భవతితో ఉన్నవాళ్ళు గర్జలు, పూర్ణాలు నోముకోవచ్చు. పదమూడు అరిసెలు, పదమూడు సకినాలు ఈ రెండు నోములు ఒకేసారి నోముకోవచ్చు. లేదా ఒకటే రకం ఒక సంవత్సరం, ఇంకో రకం ఇంకో సంవత్సరం, ఈ విధంగా కూడా నోముకోవచ్చు. వీటికి అన్నిటికీ కంకణాలు కట్టి నోముకోవాలి. ఇంకో రకం నోములు దేవుళ్ళ నోములు. లక్ష్మీదేవి విగ్రహం నోముకోకూడదు. ఎందుకంటే లక్ష్మీదేవిని బయటి వాళ్లకు ఇవ్వకూడదు కాబట్టి లక్ష్మీదేవి విగ్రహం కాకుండా అన్ని దేవతల విగ్రహాలు చిన్న సైజులో దొరుకుతాయి. వెండివి, ఇత్తడివి, రాగివి నోముకోవచ్చు. చాలా డబ్బులు ఉన్న వాళ్ళైతే బంగారంతో చేసినవి కూడా నోముకోవచ్చు. ఏ దేవత విగ్రహం నోముకున్నా పదమూడు ఉండాలి. వీటికి కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. పూజ సామాగ్రి సత్యనారాయణ స్వామి పీటలు పదమూడు నోముకోవాలి. చిన్న సైజులో దొరుకుతాయి. దేవతా విగ్రహాలకు బట్టలు పూజ సామాగ్రి షాపుల్లో దొరుకుతాయి. పదమూడు నోముకోవాలి. దీపెంతలు పదమూడు నోముకోవాలి. ప్లేట్లు పదమూడు నోముకోవాలి. ఉద్దరణిలు పదమూడు నోముకోవాలి. చెంబులు పదమూడు నోముకోవాలి. గంటలు పదమూడు నోముకోవాలి. పూల బుట్టీలు పదమూడు నోముకోవాలి. దేవతా చరిత్ర పుస్తకాలు పదమూడు నోముకోవాలి. కుంకుమ డబ్బీలు పదమూడు నోముకోవాలి. గంధం డబ్బీలు పదమూడు నోముకోవాలి. చిన్న సైజులో దొరుకుతాయి, లేదా పెద్ద సైజులో కూడా తీసుకొని నోముకోవచ్చు. ఏ పూజ సామాగ్రి నోముకున్నా పదమూడు ఉండాలి. వీటికి కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. టెంకాయలు నోముకోవచ్చు, పదమూడు నోముకోవాలి. కొబ్బరి బొండలు నోముకోవచ్చు, పదమూడు నోముకోవాలి. వీటికి కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. ముత్తైదువ సామాగ్రి కూడా నోముకోవచ్చు. పౌడర్ డబ్బీలు పదమూడు నోముకోవాలి. ఫెయిర్ అండ్ లవ్లీలు పదమూడు నోముకోవాలి. చీరలు పదమూడు నోముకోవాలి. మెహందీ పదమూడు నోముకోవాలి. నెయిల్ పాలిషు పదమూడు నోముకోవాలి. వాస్లిన్ బాటిళ్ళు పదమూడు నోముకోవాలి. పర్సులు పదమూడు నోముకోవాలి. బ్యాగులు పదమూడు నోముకోవాలి. స్టిక్కర్ ప్యాకెట్లు పదమూడు నోముకోవాలి. తిలకం బాటిళ్ళు పదమూడు నోముకోవాలి. అద్దం అద్దాలు పదమూడు నోముకోవాలి. గాజులు ఒక్కరికి ఎన్ని గాజులు ఇస్తామో దాన్ని లెక్కేసి అన్ని గాజులు నోముకోవాలి పదమూడు మందికి కావలసినన్ని. లేదా పదమూడు మందికి పదమూడు డజన్లు, ఒక్కరికి డజన్ ఇయ్యాలనుకుంటే పదమూడు మందికి పదమూడు డజన్లు తీసుకొచ్చి నోముకోవాలి. నల్ల పూసలు ఒక్కొక్కరికి ఎన్నెన్ని ఇస్తామో లెక్కేసుకొని ఒక్కరికి ఎన్ని ఇస్తామో ఒక కవర్లో పోసి అలా పదమూడు కవర్లలో పోసి పదమూడు కవర్లు నోముకోవాలి. వీటన్నిటికీ కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. నల్ల పూసల కవర్లకు కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. వంట సామాన్లు కూడా నోముకోవచ్చు. ఇత్తడివి కానీ, రాగివి కానీ, ప్లాస్టిక్వి కానీ. కొంతమంది స్టీల్ కూడా నోముకుంటారు. స్టీలు శుభసూచకం కాదు కాబట్టి నోముకోకూడదు. ఒకవేళ స్టీల్ కూడా నోముకోవాలనుకుంటే స్టీలుతో పాటు ఇంకేదైనా నోము సామాగ్రి జత చేసి రెండు నోములు కలిపి నోముకోవాలి. ప్లేట్లు, గ్లాసులు, గిన్నెలు, టిఫిన్ బాక్సులు, స్పూన్లు, ప్లాస్టిక్ బుట్టీలు, ప్లాస్టిక్ పిండి జల్లెళ్ళు, చాటలు, టీ కప్పులు, ప్లాస్టిక్ బాక్సులు, చెక్క గంటెలు, షోకేష్ బొమ్మలు, ప్లాస్టిక్ సామాన్లు ఇవన్నీ కూడా చిన్న సైజులో దొరుకుతాయి. పెద్ద సైజులో కూడా నోముకోవచ్చు. ఒకటే సామాగ్రి పదమూడు నోముకోవాలి. వీటికి కూడా కంకణాలు కట్టి నోముకోవాలి. ఏ పదార్థం అయినా, దేవుళ్ళైనా, బట్టలైనా, వంట సామానులైనా, పూజ సామానులైనా, ముత్తైదువ సామానులైనా, కొబ్బరికాయలైనా, కొబ్బరి బొండలైనా ఏవైనా ఒకటే పదమూడు ఉండాలి. పదమూడు ఉంటేనే ఇదొక నోము అని అర్థం. ఎన్ని రకాలైనా నోముకోవచ్చు. ఒకటి, మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు, పదమూడు ఈ విధంగా బేసి సంఖ్యలో నోములు తెచ్చుకొని ఎన్ని రకాలైనా ఒకేసారి నోముకోవచ్చు. నోముకున్న తర్వాత నోము పదమూడు ఉంటాయి. ఇంటి నోమని ఒక నోమును ఇంట్లో ఉంచుకొని పన్నెండు మందికి పన్నెండు నోములు వాయనం ఇవ్వాలి. నోములతో పాటు కొన్ని బియ్యము, పసుపు, కుంకుమ పొట్లాలు కట్టి నువ్వులుండ, పంచదార చిలక, రేగుపండ్లు, చెనక్కాయలు, చెరుకు ముక్కలు, పువ్వులు, తాంబూలం. నోము కాడివి మొత్తం రకాలు పదమూడు ఉంటాయి. ఒక్కొక్క ముత్తైదువుకు పదమూడు పదమూడు రకాలు ఇవ్వాలి. సంక్రాంతి నోము నోచుకున్న తర్వాత సంక్రముడు ఉన్న టైంలోపే ఒక్క ముత్తైదువునైనా ఇంటికి పిలిచి ఈ నోము ఇయ్యాలి. ఇచ్చిన తర్వాతనే భోంచేయాలి. తర్వాత నోములు మిగతా ముత్తైదువులను ఇంటికి పిలిచైనా లేదా వాళ్ళ ఇళ్ళకు వెళ్ళైనా ఎన్ని వీలైతే అన్ని సంక్రాంతి రోజు నోములు ఇచ్చి మిగతా నోములు రథసప్తమి వరకు నోములు తీసుకునే వాళ్ళ ఇళ్ళకే వెళ్ళి ఇచ్చి రావచ్చు. అప్పుడు నోములతో పాటు చెరుకు ముక్కలు, చెనక్కాయలు, రేగుపండ్లు, తాంబూలం, పువ్వులు ఇవన్నీ ఇవ్వకపోయినా పర్వాలేదు. ఎందుకంటే అప్పటి వరకు ఉండవు కాబట్టి. ఈ సంక్రాంతి నోము పదమూడునే ఎందుకు నోముకోవాలి అనుకుంటే నాకు తెలిసింది చెప్తాను. ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ పదమూడు తారీఖు నుంచే మొదలవుతుంది. పదమూడు తారీఖు దాటదు ఏ సంవత్సరమైనా కానీ. అందుకే పదమూడు నోముకోవాలని అనుకుంటాను. అంతే. శుభం.